అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ నెల అక్టోబర్ మూడవ తేదీన శుక్రవారం నాడు ఏకాదశి ఏర్పడింది. ఈ ఏకాదశిని పాపాంకుశ ఏకాదశి అని పిలుస్తారు. మన పురాణ గ్రంథాలలో పాపాంకుశ ఏకాదశి గురించి చాలా గొప్పగా వివరించారు. ఈ ఏకాదశి వ్రతానికి సమానం మరే వ్రతం లేదని, కాబట్టి ఈ ఏకాదశి రోజున విష్ణుమూర్తిని పూజించి పేదలకు దానం చేస్తే అక్షయ పుణ్యం లభిస్తుందని, మీ కుటుంబానికి సుఖ సంపదలు పెరుగుతాయని పండితులు వివరిస్తున్నారు. శుక్రవారం రోజున ఏకాదశి రావడం చాలా విశేషం. కాబట్టి ఇంతటి శక్తివంతమైన ఏకాదశి నాడు విష్ణుమూర్తిని ఎలా పూజించాలి, పాటించాల్సిన నియమాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈ నెల అక్టోబర్ మూడవ తేదీ శుక్రవారం నాడు పాపాంకుశ ఏకాదశి ఏర్పడింది. ఏకాదశి రోజున ఎవరైతే ఇంట్లో పూజ చేస్తారో అలాంటి వారికి వెయ్యి అశ్వమేధ యాగాలు చేసినంత పుణ్య ఫలితం లభిస్తుందట. కాబట్టి శుక్రవారం ఏర్పడిన ఏకాదశి నాడు ఆడవారు తెల్లవారుజామునే నిద్రలేచి ఇంట్లో విష్ణుమూర్తిని పూజించాలి. ఆడవారు తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంటి ముందు ముగ్గు వేయాలి. ఇక శుక్రవారం సందర్భంగా మహాలక్ష్మి స్వరూపమైన గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. తద్వారా మీ ఇంటిపై లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. శుక్రవారం ఇంటిని శుభ్రం చేసేటప్పుడు నీటిలో కొంచెం రాళ్ళ ఉప్పును వేసి ఇంటిని శుభ్రం చేస్తే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోయి మీ ఇంట్లోకి దైవశక్తులు ఆకర్షిస్తాయి. అలాగే ఇల్లంతా పసుపు నీళ్లు చిలకరించి ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. ఏకాదశి పూజలు చేసే ఆడవారు పసుపు రంగు వస్త్రాలను ధరించి కాళ్లకు పసుపు రాసుకొని కుంకుమ బొట్టు పెట్టుకుని వెంకటేశ్వర స్వామిని అలాగే లక్ష్మీదేవిని విశేషంగా పూజించాలి. కాబట్టి మీ పూజ గదిలో ఒక చిన్న ముగ్గు వేసి ఏకాదశి పూజను ప్రారంభించండి. మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి చిత్రపటాన్ని అలాగే లక్ష్మీదేవి చిత్రపటాన్ని విశేషంగా అలంకరించుకోవాలి. తులసి దళాలంటే వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టమైనవి. ఈ ఏకాదశి రోజున రెండు తులసి దళాలను వెంకటేశ్వర స్వామికి సమర్పిస్తే చాలు, కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. కాబట్టి స్వామివారి చిత్రపటాన్ని తులసి మాలతో అందంగా అలంకరించుకోండి. తులసి మాల వేయలేని వారు స్వామివారి చిత్రపటం ముందు రెండు తులసి దళాలు పెట్టుకోండి. అలాగే లక్ష్మీదేవి చిత్రపటాన్ని ఎర్ర గులాబీ పూలతో అందంగా అలంకరించుకోండి. ఈ విధంగా లక్ష్మీనారాయణులను అలంకరించి దీపారాధన ప్రారంభించాలి. విశేషంగా ఈ ఏకాదశి పూజలో ముందుగానే అక్షింతలను సిద్ధం చేసుకోండి. అలాగే ఒక రాగి కలశంలో నీళ్లు పోసి ఆ నీటిలో రెండు తులసి దళాలు వేసి స్వామివారి ముందు పెట్టుకోండి. పూజలో ఉన్న దైవశక్తులన్నీ ఈ తులసి నీటిలోకి చేరుతాయి. కాబట్టి ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత ఆ తులసి నీటిని తీర్థంలాగా స్వీకరించాలి. ఏకాదశి అంటేనే చాలా ప్రత్యేకమైనది. కాబట్టి ఈ ఏకాదశి రోజున విష్ణుమూర్తికి ఇష్టమైన పిండి దీపాలు వెలిగించి స్వామివారిని పూజిస్తే స్వామివారు మీ భక్తికి మెచ్చి తక్షణమే అనుగ్రహిస్తాడు.
కాబట్టి బియ్య పిండితో కానీ గోధుమ పిండితో కానీ రెండు పిండి ప్రమిదలు తయారు చేసి ఆ పిండి దీపాలకు కుంకుమ బొట్లు పెట్టి ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపారాధన చేయండి. అలాగే ఏకాదశి సందర్భంగా ఒక్కో దీపంలో ఏడు ఒత్తులు వేసి దీపారాధన చేయండి. విపరీతమైన ఐశ్వర్య ప్రాప్తి సిద్ధిస్తుంది. వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన పిండి దీపానికి చాలా దైవశక్తి ఉంటుంది. కాబట్టి పిండి దీపాలు వెలిగించగానే ముందుగా దీపానికి నమస్కారం చేసుకుని పూలు అలాగే అక్షింతలు సమర్పించి మీ మనసులో ఏదైనా కోరుకోండి. కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. ఈ విధంగా పిండి దీపాలు వెలిగించి గోవింద నామాలు చదువుతూ వెంకటేశ్వర స్వామిని అలాగే లక్ష్మీదేవిని పూజించండి. అయితే గోవింద నామాలు చదవలేని వారు ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదవండి. ఈ మంత్రానికి అంతులేని దైవశక్తి ఉంటుంది. విశేషంగా ఈ ఏకాదశి రోజున ఎవరైతే ఈ మంత్రాన్ని చదువుతారో అలాంటి వారికి అన్ని విధాలుగా బాగా కలిసొస్తుంది. ఇక వెంకటేశ్వర స్వామికి నైవేద్యంగా బెల్లం పానకం అలాగే వడపప్పును నివేదించండి. లేదా రెండు రకాల పండ్లను కూడా నివేదించవచ్చు. చివరగా ముద్ద కర్పూరంతో వెంకటేశ్వర స్వామికి హారతి సమర్పించి స్వామివారికి నమస్కారం చేసి ఒక కొబ్బరికాయను పగలగొట్టండి. ఇక మీ ఇంటికున్న కటిక పేదరికం తొలగిపోయి ధనపరంగా అలాగే ఆరోగ్యపరంగా మీ ఇంటికి కలిసి రావాలంటే ఇరవై ఒక్క యాలకులను ఒక దారానికి గుచ్చి యాలకుల మాలగా తయారు చేసి మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి పటానికి వేయండి. విశేషంగా ఈ ఏకాదశి రోజున యాలకుల మాలను వెంకటేశ్వర స్వామికి సమర్పిస్తే ఎంతటి పేదవారైనా సరే అతి త్వరలోనే శ్రీమంతులవుతారు. మీ కుటుంబం మొత్తానికి దీర్ఘాయుష్షు కలుగుతుంది. ఈ విధంగా స్వామివారిని పూజించి తలపైన అక్షింతలు వేసుకుని మూడు ప్రదక్షిణాలు చేసి పూజ గదిలో పెట్టిన తీర్థాన్ని కుటుంబం అంతా స్వీకరించండి. పూజ గదిలో పెట్టిన తులసి తీర్థానికి చాలా దైవశక్తి ఉంటుంది. కాబట్టి ఈ తులసి తీర్థాన్ని స్వీకరిస్తే ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు లభిస్తాయి. ఇక ఈ ఏకాదశి రోజున అందులోనూ శుక్రవారం నాడు ఏది చేసినా చేయకపోయినా ఖచ్చితంగా తులసి కోటను పూజించాలి. సాధారణంగా శుక్రవారం తులసిని పూజిస్తే భోగభాగ్యాలు కలుగుతాయని నమ్మకం. అయితే శుక్రవారం కలిసొచ్చిన ఏకాదశి నాడు తులసి కోటలో నెయ్యి దీపం వెలిగించి తులసి కోటకు ఐదు ప్రదక్షిణాలు చేస్తే మీ కష్టాలన్నీ తక్షణమే తీరిపోయి ముక్కోటి దేవతల ఆశీర్వాదంతో మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. అలాగే ఎవరైతే అప్పుల సమస్యలతో బాధపడుతున్నారో అలాంటి వారు ఈ ఏకాదశి నాడు తులసి మొక్కకు కొన్ని పచ్చిపాలు పోసి భక్తిపూర్వకంగా తులసి మాతకు నమస్కారం చేసుకోండి. ఇలా చేయడం ద్వారా లక్ష్మీదేవి సంతృప్తి చెందుతుంది. తద్వారా అప్పుల సమస్యలన్నీ వెంటనే తీరిపోయి ఆర్థికంగా బాగా స్థిరపడతారు. అదేవిధంగా ఈ ఏకాదశి నాడు మీ ఇంటి గుమ్మం బయట తప్పనిసరిగా స్వస్తిక్ గుర్తును వేసుకోండి. స్వస్తిక్ గుర్తులో ముక్కోటి దేవతలు నివసిస్తారట. కాబట్టి ఈ పాపాంకుశ ఏకాదశి నాడు ఇంటి ముందు పసుపుతో స్వస్తిక్ గుర్తును వేస్తే మీ ఇంటిని ఎల్లవేళలా దేవతలు రక్షిస్తారు. మీ కుటుంబంలో ఎలాంటి ఆపదలు రాకుండా దేవతలు మీ ఇంటిని కాపాడుతారు. అలాగే ప్రతి ఏకాదశి నాడు విష్ణుమూర్తి లక్ష్మీదేవి సమేతంగా వైకుంఠం నుండి దిగివచ్చి తమను పూజించే భక్తులను ఆశీర్వదిస్తారట.
కాబట్టి ఈ ఏకాదశి నాడు మీ దగ్గరలో ఉన్న విష్ణుమూర్తి దేవాలయాలకు వెళ్ళి దేవాలయంలో దీపాలు వెలిగించి స్వామివారిని దర్శించుకోండి. స్వామివారు తప్పక ఆశీర్వదిస్తారు. ఈ ఏకాదశి పూజలు చేసే ఆడవారు తప్పనిసరిగా ఒక పూట ఉపవాసం ఉండాలి. ఉదయమంతా ఉపవాసం ఉండి సాయంత్రం భోజనం స్వీకరించవచ్చు. ఇక ఈ ఏకాదశి రోజున చేసే దానాలకు అంతులేని పుణ్యప్రాప్తి కలుగుతుందట. కాబట్టి అవసరంలో ఉన్న పేదలకు ఆహారాన్ని దానం చేయండి. అలాగే వస్త్రదానం చేస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. ఇక ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తున్నారో అలాంటి వారు పసుపును దానం చేయండి. వివాహం కాని వారికి సత్వరమే వివాహం కుదురుతుంది. ఇక ఈ రోజున అబద్ధాలు చెప్పడం, కోపం తెచ్చుకోవడం, ఇతరులను దూషించడం వంటి పాప కార్యాలను చేయకూడదు. లేదంటే జీవితాంతం కష్టాలు ఏర్పడతాయి. ముఖ్యంగా ఏకాదశి నాడు పగటిపూట నిద్ర మానుకోవాలి. కాబట్టి మధ్యాహ్న సమయంలో పొరపాటున కూడా నిద్రపోకండి. లేదంటే పూజ చేసిన పుణ్య ఫలితం అస్సలు దక్కదు. అలాగే ఈ రోజున చేసే గోసేవకు జన్మ జన్మల అదృష్టం కలుగుతుంది. కాబట్టి మీ దగ్గరలో ఉన్న గోశాలకు వెళ్ళి గోమాతకు పచ్చిగడ్డిని ఆహారంగా తినిపించండి. అలాగే అరటి పండ్లను కూడా నివేదించండి. ఏకాదశి రోజున గోమాతకు ఆహారం తినిపిస్తే మీ కుటుంబం మొత్తానికి సకల ఐశ్వర్యాలు వరిస్తాయి. మన హిందూ ధర్మంలో రావి చెట్టుకు చాలా దైవశక్తి ఉంటుంది. ఎందుకంటే రావి చెట్టులో త్రిమూర్తులు నివసిస్తారట. కాబట్టి ఈ ఏకాదశి నాడు రావి చెట్టు కింద నువ్వుల నూనెతో దీపం వెలిగించి రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేయండి. ఎలాంటి కష్టమైనా సరే వెంటనే తీరిపోతుంది. అలాగే విపరీతమైన సంపదలు, ఆయురారోగ్యాలు కూడా వరిస్తాయి. అదేవిధంగా ఏకాదశి రోజున విష్ణు సహస్రనామాలు చదివితే మనం తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోయి అఖండ పుణ్యప్రాప్తి కలుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.